హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు స్నాక్స్ వచ్చేసి మురమురాలు. అయ్యండి బొంగులు ఒక్కో సైడ్ ఒక్కోలా పిలుస్తారు కదా. ఇవైతే నేను స్నాక్స్ చేస్తున్నాను మా పిల్లల కోసం అని చెప్పేసి, వాళ్ళు స్కూల్ నుంచి రాగానే తింటారని చెప్పేసి. ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. కొంచెం ఆయిల్ పోసి బాగా వేయించండి. మీకు ఏమేమి పుట్నాలు, నేను పుట్నాలు అయితే తీసుకోలేదు, వెండు కొబ్బరి తీసుకున్నాను. మీ దగ్గర ఏవేవి ఉంటాయో అవి వేసుకోవచ్చు. బాదాము, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, మంచిది హెల్త్ కూడా. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి, వెల్లిపాయలు 4-5 తీసుకొని ఇలా దంచి వేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటా అన్న వాళ్ళు మాత్రం స్కిప్ చేయండి, స్మెల్ వచ్చేస్తుంది, టేస్ట్ బాగోదు. సో స్కిప్ చేయడం బెటరు. నేనైతే ఎక్కువ రోజులు ఏం స్టోర్ చేయను, అందుకని చెప్పేసి మా వాళ్ళు తినేస్తారు, అయిపోతాయి అని చెప్పేసి నేనైతే వేస్తున్నా. కొంచెం ఆయిల్లో పసుపు ముందే వేసేసుకోండి, తర్వాత సరిపోలేదుగా అని చెప్పి పైన మాత్రం పసుపు అస్సలు చల్లకండి, పసుపు వాసన అలాగే వస్తుంది. ఆయిల్లోనే వేసేయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. నాకు పసుపు కూడా కరెక్ట్ సరిపోయింది. కాకపోతే ఇలా వైట్గా కరెంటు పోయింది, వైట్గా కనిపిస్తున్నాయి మురమురాలు అయితే. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మీరు కూడా మీ పిల్లలకి ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, సూపర్ ఉంటాయి. బాయ్ అందరికీ.